అమరవీరులెందరో ఆశించిన స్వరాజ్యం ఇదేనా? సమరాలను సాగించి సాధించిన స్వతంత్రం ఇదేనా? ఇదేనా? ఉద్యమాలు ఊపిరిగా జనశ్రేణి కదిలింది, ప్రాణాలను పణం పెట్టి బలిదానం చేసింది. తెల్ల దొరలు పోయారు, నల్ల దొరలు వచ్చారు, కల్లా కపటం తెలియని జనం మోసపోయారు. ఇది తినడానికి తిండి లేని స్వరాజ్యం, మనది అనడానికి స్వేచ్ఛ లేని స్వతంత్రం. ఆకుపచ్చ కలలన్నీ కాలి బూడిదయ్యాయి. అవినీతి అన్యాయం కాటు వేసిపోయాయి. ఇది తినడానికి
ప్రపంచ కార్మిక దినోత్సవ శుభ సందర్భంగా ఇంటిలో సైతం గృహస్థ ధర్మాన్ని విస్మరించి, అంటే విస్మరించడం కాదు, పక్కన పెట్టి సమాజ శ్రేయస్సే మా శ్రేయస్సుగా, సమాజ అభివృద్ధి మా యొక్క అభివృద్ధిగా, జన సంరక్షణే మా సంరక్షణగా, జన ఆరోగ్య సంరక్షణే మన ఆరోగ్య సంరక్షణగా భావించి ఈరోజు ఈ యొక్క శిబిరంలో పాల్గొన్నటువంటి ప్రతి స్త్రీ శక్తి స్వరూపానికి, మహిళా శక్తి స్వరూపానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ యొక్క మేడే అంటే ప్రపంచవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్త అంటే యూనివర్సల్ వైజ్ కూడా ఈరోజు ప్రతి ఒక్క కార్మికులను కూడా కులమత భేదాలకు అతీతంగా, పేద ధనిక మధ్యతరగతి అన్న తారతమ్య భేదాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క కార్మికుణ్ణి గౌరవించేటువంటి, ఆస్వాదించేటువంటి మరియు విజ్ఞప్తి చేసేటువంటి రోజు ఏదైనా ఉంది అంటే సంవత్సరంలో ఒక మేడే మాత్రమే. ఇదంతా కూడా విశ్వవ్యాప్తంగా అంటే యూనివర్సల్ గా కూడా ప్రతి ఒక్కరూ కూడా ముక్తకంఠంతో అంగీకరింపబడినటువంటి వాస్తవ రూపమైనటువంటి సత్యం. కాబట్టి అటువంటి సత్యాన్ని గుర్తు ఎరిగి ఈ రోజు వెంకటగిరిలో బుద్ధితో, స్వబుద్ధితో, కర్మలతో, అతి ముఖ్యంగా నిస్వార్థ పూరితమైనటువంటి భక్తితో ఈ రోజు మేడే సంబరాలను మన వెంకటగిరి పుర వీధుల్లో సిఐటి యొక్క ఆధ్వర్యంలో మీరందరూ కూడా వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క జాతర పురవీధుల్లో జరుగుతుంది. అలాగే తదనంతరము ఈ రోజు అటువంటి జాతర లాంటి జనాలు తక్కువ కావచ్చు, మంది తక్కువ కావచ్చు. అంటే ఒకటి ఉంది, కౌరవులు 100 మంది, కానీ వేస్ట్ ఫెలోస్ పాండవులు 5 మంది. కాబట్టి ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది, సత్యం గెలిచింది. కాబట్టి ఎంతమంది జనాలు ఉన్నారు, ఎంతమంది మనుషులు వెనకలున్నారు అన్నది ముఖ్యం కాదు. ఒక వ్యక్తి కావచ్చు, ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, ధర్మంగా ఉన్నారా, న్యాయంగా ఉన్నారా, నిస్వార్థంగా ఉన్నారా, సమాజ శ్రేయస్సు కోరి అడుగు వేస్తున్నారా, సమాజ శ్రేయస్సు కోరి వారి యొక్క చూపులు ఉన్నాయా అనేదే ముఖ్యం. కాబట్టి మీరు తక్కువ కావచ్చు, కాకపోతే మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క ర్యాలీ చూస్తే మాత్రం నాలాంటి వ్యక్తులకు వెంకటగిరి జాతర మరో విధంగా జరిగినట్లు నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ రోజు మీరందరూ తెలుసుకోవాలన్నటువంటి, ఇప్పుడు ఇది వరకు జనరల్ ఇప్పుడు చెప్పిందంతా, ఇప్పుడు మీరు చట్టపరమైనటువంటి అవగాహన తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఎందుచేతంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క మెకానికల్ లైఫ్ ఇప్పుడు చూస్తున్నామా లేదో, ప్రతి ఒక్కరము కూడా, ప్రతి ఒక్కరము ఏ ఐపీఎస్ కానీ ఐఏఎస్ కావచ్చు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎందుకంటే ఈ నేను చెప్పిన కేటగిరీ సంబంధించిన వ్యక్తులందరూ కూడా ప్రభుత్వ అధికారులే, ప్రభుత్వ అధికారులే. భారత శిక్షా స్మృతిలో సెక్షన్ 21 ప్రకారం చూస్తే కలెక్టరు, ప్యూను ఇద్దరు సరి సమానులే. దేని ప్రకారం? దేని ప్రకారం? భారత శిక్షా స్మృతి అంటే చట్ట ప్రకారం చూస్తే అందరూ సమానులే. కాబట్టి ఇక్కడ ఎందుకు ఈ విషయాన్ని చెబుతున్నానంటే, అహంతో, అధికార బలంతో, పదవుల పిచ్చితో కొంతమంది అహం ఎరిగి సమాజాన్ని గుర్తు ఎరిగి, గుర్తు అంటే విస్మరించి మేమే గొప్ప అనే అహంతో తాండవిస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, చేస్తున్న పని చిన్నదైనా కావచ్చు, దాంట్లో గౌరవం లేకపోవచ్చు, దాంట్లో గుర్తింపు లేకపోవచ్చు, బట్ ఎవరైతే వారి యొక్క పనిని అంటే వారి యొక్క కర్మలను చేస్తూ ఉండేటప్పుడు సమాజంలో ఉండేటువంటి పంచభూతాలు అంటే గాలి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, వీటిని దృష్టిలో ఉంచుకుని వీటిని శుద్ధి చేస్తూ వీటి యొక్క అభివృద్ధిని పురోభివృద్ధి చేస్తూ ఎవరైతే వారి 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 యొక్క పనులను, అంటే పని అంటే ఇక్కడ ఒక విషయం చెప్తున్నా, అంటే కొంతమంది అంటారు నేను ఉద్యోగం చేస్తున్నాను అంటారు. ఉద్యోగం అన్నా పని అన్నా కర్మ అన్నా అంతా ఒకటే. దేని దృష్టిలో? భగవంతుడి దృష్టిలో. కాబట్టి ఈ ఉద్యోగాలు, ఈ సర్వీసులు ఇవన్నీ కూడా మనుషులు సృష్టించినటువంటి అభూత కల్పనలే. భగవంతుడి సృష్టిలో మాత్రము కర్మ. కాబట్టి ఇక్కడ ఈ కర్మ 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 అని నేను ఎందుకు చెబుతున్నాను అంటే, మీరు భగవద్గీతను చూడండి, ఖురాన్ చూడండి, బైబిల్ చూడండి, ఎక్కడ చూసినా కూడా పని అంటే వారి వారి యొక్క మతానుసారము, వారి వారి యొక్క మతానుసారము వారి యొక్క చదువుతున్నటువంటి గ్రంథాల్లో చెప్పబడింది ఏంటంటే, నువ్వు త్రికరణ శుద్ధిగా, అంతఃకరణ శుద్ధిగా, నిస్వార్థపూరితమైన భక్తితో సమాజంలో సేవ చెయ్యి అన్నారు. కానీ ఉద్యోగం చేయమని చెప్పి ఎక్కడైనా ఉందా? లేదు. కాబట్టి ఇక్కడ అదే పదాన్ని రిపీటెడ్ గా రిపీటెడ్ గా నేను ఎందుకు చెబుతున్నానంటే, కార్మికులు అని ఇక్కడ బల్ల గుద్ది చెబుతున్నారు. పుస్తకాల్లో ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. కార్మికులలో ఆ పదంలోనే ఉంది కర్మ. కార్మికులు అంటే కర్మలు నిర్వర్తించేటువంటి వ్యక్తులు. ఎటువంటి కర్మలు? ఇప్పుడు నేను చెప్పాను కదా, నిస్వార్థము, ప్రతిఫలాన్ని ఆశించకుండా, అవినీతి రహిత. అర్థమవుతుందా? ఇవన్నీ ఎవరైతే వారి వారి యొక్క మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ప్రతిఫలాన్ని ఆశించకుండా పేరు ప్రతిష్టల కోసము, లేదంటే కొంతమంది చూస్తుంటాం బుర్రబుక్కల బ్యాచ్, కొంతమంది 10 మంది సోదాలు వేసుకుని రోడ్డులో తిరుగుతూ డబ్బాలు కొట్టుకుంటుంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో మనకి పోలికొద్దు. నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, వెంకటగిరిలో కనుక నేను కనుక చూస్తే నాకు ప్రప్రథమంగా అంటే ఒక 5 రకాల కేటగిరీకి సంబంధించిన వ్యక్తులు అంటే నాకు వెంకటగిరిలో చాలా ఇష్టము, గౌరవము. వారికి పాదాభివందనాలు కూడా చేస్తా. ఇదేం మాటల కోసమే చెప్పడం కాదు, నా అంతఃకరణ శుద్ధితో చెప్తున్నా. వారిలో ప్రప్రథమంగా గౌరవింపదగ్గలు, ఆరాధింపదగ్గ వ్యక్తులు, పూజింపదగ్గ వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే మాత్రమే నా దృష్టిలో వెంకటగిరి పారిశుధ్య కార్మికులు అనడంలో ఎటువంటి సందేహమే లేదు. ఎందుచేతనంటే వాళ్ళు చూడండి, మనం వాడే, అంటే నేనే ఫర్ ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నా, నేను వాడే సోపు ఏదో బాగా సుగంధ భరితంగా, లేదంటే చాలా నా యొక్క నా శరీరానికి ఆ సోపు పూసుకుంటే చాలా వాసన వస్తుంది. ఆ సోపు నేను ఏం చేస్తాను, నాకు 10 రోజులు ఉండాలని చెప్పి ఆ సోపు ఎత్తుకోపోయిన బంగారంగా ఒక పెట్టెలో పెట్టుకుంటా, సోప్ బాక్స్ లో. కాబట్టి శరీరానికి పరిమళాన్ని ఇచ్చే సోపునే నేను అంత కేర్ఫుల్ గా ఒక బాక్స్ లో పెట్టుకున్నానే. సమాజంలో ఉండే మలాన్ని, శుద్ధి అశుద్ధినంతా కూడా పాపం వీళ్ళు క్లీన్ చేస్తున్నారు. ఇది వాళ్ళ ఇంట్లో శుద్ధి చేయకుండా సమాజంలో పందులు, కుక్కలు, దున్నపోతుల్లో ఇవన్నీ.